ఏటీసీలో శిక్షణ పొందితే ప్రతి విద్యార్థికి జాబ్ గ్యారంటీగా ఉంటుందని తాండూరు టౌన్ కాంగ్రెస్ నాయకులు అన్నారు. ఆదివారం తాండూరు పట్టణ సమీపంలో గల నూతన ఏటీసీ సెంటర్ను కాంగ్రెస్ నాయకులు market committee chairman Patlola Balareddy, town president Habib Lala, senior నాయకులు అబ్దుల్ రావుఫ్, సర్దార్ ఖాన్, మాజీ కౌన్సిలర్లు ప్రభాకర్ గౌడ్, రాము, బాతుల వెంకటేశం, బంటు మల్లప్ప, బంటు వేణు, వడ్డి శ్రీనివాస్, రాము, రొంపల్లి సంతోష్, దొరిశెట్టి సత్యమూర్తి, మహిళా నాయకురాలు గాజుల మాధవి సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల కోట్లతో నూట ఒకటి ఏటీసీ సెంటర్ల ఏర్పాటుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే అందులో ఈ విద్యా సంవత్సరం అరవై ఐదు సెంటర్స్ ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయి. అందులో మన తాండూర్ ఏటీసీ సెంటర్ కూడా ఉండడం అనేది ఇది మనోహర్ రెడ్డి కృషి పట్టుదలకు నిదర్శనమని అన్నారు. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో పక్కన ఐదెకరాల భూమి కేటాయించి ఇరవై ఐదు కోట్లతో నిర్మాణ పనులు పూర్తి చేయడం జరిగిందని, అందులో శిక్షణకు అవసరమైన పరికరాల కొనుగోలుకు ప్రభుత్వం అరవై కోట్ల రూపాయలు కేటాయించడం జరిగిందన్నారు. ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గెలిచిన తర్వాత విద్యకు మొదటి ప్రాధాన్యత ఇస్తున్నాడని చెప్పడానికి నిదర్శనం. దాదాపు ఒక్క ఏటీసీ సెంటర్ నిర్మాణానికే ఎనభై ఐదు కోట్లు ఖర్చు చేయడమని అన్నారు. ఈ ఏటీసీ సెంటర్లో ఆరు అత్యాధునికమైన సాంకేతిక కోర్సులో నూట డెబ్బై రెండు సీట్లు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. అడ్మిషన్ల దరఖాస్తు చివరి తేదీ ఇరవై ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు. అందుబాటులో ఉన్న సీట్లు నూట డెబ్బై రెండు ఉన్నాయని, పూర్తి వివరాలకు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ప్రక్కన గల నూతన ఏటీసీ సెంటర్లో ప్రిన్సిపాల్ మరియు సిబ్బందిని సంప్రదించగలరని తెలిపారు.
వాళ్ళకు ఎంతో లాభం జరుగుతుంది. అయితే మా కాంగ్రెస్ పార్టీ గత ప్రభుత్వంలో స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు ఈ టెక్నాలజీని ముందు ఇంట్రడ్యూస్ చేసడం జరిగింది. ఎందుకంటే ఇది ఒక టెక్నాలజీ టెలికమ్యూనికేషన్ తీసుకొచ్చింది. శామ్ పిట్రోడా నుంచి వాళ్ళ స్నేహితులు అమెరికాలో ఉంటే తీసుకొచ్చి ఇక్కడ ఆయన ప్రారంభించడం జరిగింది. ఇది మాకు గర్వకారణం రాజీవ్ గాంధీ చేసినందుకు. ఆ దాన్ని ఆ దశ నుంచే ఈరోజు ఈ ఈ రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం ఈరోజు మళ్ళీ టెక్నాలజీని అభివృద్ధి చెందుకుంటూ ఈ అడ్వాన్స్ టెక్నాలజీ ఈరోజు ఇక్కడ ప్రారంభించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ప్రాంత పిల్లలకు, ఒక యువకులకు చాలా లాభదాయకంగా ఉంటుందని చెప్పి మనవి చేసుకుంటూ నేను గౌరవంగా స్వీకరిస్తున్నాను. మా ప్రభుత్వం ఇది చేసినందుకు మీరు ఎప్పుడు మీ సహకారం కూడా ఉండాలని చెప్పి ప్రజలందరికీ వేడుకుంటూ నేను వినయంగా చెప్తున్నాను. చాలా చాలా.
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు మన ముఖ్యమంత్రి వర్యులు మరియు అదేవిధంగా మన తాండూరు ఎమ్మెల్యే మనోహరన్న గారి చొరవతో అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ని ప్రారంభించడం, రాష్ట్రంలోనే అరవై ఐదు సెంటర్లు రావడము, అందుకుగాను మొట్టమొదటిసారిగా మన తాండూరు ఘనత ఇది మన మనోహరన్నకే దక్కింది. యువత ఎలాంటి చెడు త్రోవలు తొక్కకుండా ఈ జ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ఉపాధి కల్పించి వాళ్ళకి తగిన ఇచ్చి మొత్తం అన్ని విధాలుగా యువత ఎలాంటి చెడు త్రోవలు తొక్కకుండా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఇట్లాంటి సదుపాయం ఎక్కడ కనివిని ఎరగము. మన తాండూరు మనోహరన్నకే ఈ ఘనత దక్కుతుంది. కనుక ప్రతి ఒక్క యువతి యువకులు ఈ ఇట్టి వినియోగ ఇట్టి అవకాశాన్ని వినియోగించుకోవాలని మా అందరి కోరిక. ధన్యవాదాలు.
నియోజకవర్గ మరియు పట్టణ యువత యువకులకు అందరి కూడా మేము మీ అందరికీ స్వాగతం పలుకుతున్నాం. ఏదైతే ఎలక్షన్లో చెప్పారో అదేవిధంగా ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, అలాగే మన శాసనసభ్యులు శ్రీ బుయ్యాని మనోహర్ రెడ్డి గారి చొరవతో అడ్వాన్స్ టెక్నాలజీ ఇన్స్టిట్యూట్ అనేది తీసుకురావడం జరిగింది. దాన్ని మనము ఈ మంత్ ట్వంటీ ఎయిత్ రోజు అప్లికేషన్ లాస్ట్ ఉంది. దాన్ని మీరు అందరు యువత ఎక్కడైతే ఉన్నారో నియోజకవర్గంలో మొత్తం అందరూ తప్పనిసరిగా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే అభివృద్ధిలో భాగంగా మన ఎమ్మెల్యే గారు ఎంత స్పీడ్గా ముందుకెళ్తున్నారు అనేది ఇది ఒక నిదర్శనం. ఇంతవరకు ఏది డెవలప్మెంట్ చేసినా మామూలుగా డ్రైనేజ్లు, రోడ్లు, ఎలక్ట్రికల్, గ్రీనరీ పార్క్స్ అవి ఉంటాయి. కొత్త ట్రెండ్ తోటి ఈరోజు ఏదైతే ఇచ్చిన మాట ప్రకారం అడ్వాన్స్ టెక్నాలజీ ఇన్స్టిట్యూట్ అనేది తీసుకురావడం జరిగింది. అందులో చాలా లిమిట్ ఉన్నాయి, వన్ సెవెంటీ టూ సీట్స్ మాత్రమే ఉన్నాయి. అందుకే త్వరగా మీరు ఎవరైతే ముందుకు వచ్చి టెన్త్ క్లాస్, ఇంటర్ మరియు టెన్త్ క్లాస్ పైన ఎవరైనా సరే దీన్ని యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలో ముందుందని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే ఇంకా రాబోయే రోజుల్లో కూడా మా ప్రభుత్వం తరఫున తప్పకుండా మేము ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు చేసుకుంటూ ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వచ్చిన పెద్దలు రావుబాయ్ గారికి, ప్రభాకర్ గారికి, టౌన్ ప్రెసిడెంట్ అబ్దుల్లా గారికి, మహిళా అధ్యక్షురాలు గారికి, కాంగ్రెస్ పార్టీ అన్నదమ్ములందరికీ పేరు పేరున నమస్కారాలు చెప్తూ, ఏటీసీ సెంటర్ అంటే ఇంతకుముందు తాండూరులో ఎవరికి తెలియదు. మనోహరన్న గారు చొరవ తీసుకొని ఇక్కడ ల్యాండ్ గిట్ట లేకపోతే ఇక్కడ ఐదు ఎకరాల ల్యాండ్ ఇవ్వడం జరిగింది. అలాగే అరవై కోట్ల రూపాయలతో ఇక్కడ ఈ సెంటర్ నిర్ణయించడం జరిగింది. మనోహరన్న ఏదన్నా చెప్తే అది హండ్రెడ్ పర్సెంట్ చూచా తప్పకుండా పాటిస్తాడు. ఎలక్షన్లో ఏదైతే చెప్పిండో ఎడ్యుకేషన్ మీద మన సీఎం గారే కానీ మన ఎమ్మెల్యే గారు కానీ ఎడ్యుకేషన్ మీద చెప్తే దాని బేసిక్తోని ఏదో ఒకటి పెద్ద చేసి ఊరుకుంటలే. మనకు ఎడ్యుకేషన్ విషయంలో హాస్టల్లో భవన్లని కానీ, గెలిచిన ఒక మూడు నాలుగు నెలల ప్రతి స్కూల్లో కరెంటు కానీ, టాయిలెట్స్ కానీ, వాటర్ ఫెసిలిటీ ఫెసిలిటీస్ లేకుండా ప్రతి స్కూల్ గవర్నమెంట్ స్కూల్లో అవన్నీ చేయడము.
ఈ ఫుడ్ ఇన్ఫెక్షన్ అవుతుందని మళ్ళా ప్రతి స్కూల్లో కొత్త భవన్లు మెటీరియల్ తేవడం జరిగింది. దాంతోపాటు మనకు ఈ ఏటీసీ సెంటర్ తేవడం జరిగింది. మనకి ఇక్కడనే దావలాపూర్ దగ్గర ఇరవై ఎకరాలతోని ఇంటిగ్రేటెడ్ స్కూల్ తేవడం జరిగింది. ఒక్క డిపార్ట్మెంటే కాదు, మనోరన్న ప్రతి డిపార్ట్మెంట్ మీద మనకు ఆర్టీసీ ఫ్రీ ఇచ్చిండు కాబట్టి ఆర్టీసీలో గిట్ట ఇప్పుడు యాభై ఒక్క బస్సులు కొత్త ఇచ్చిండు, కొత్త తెచ్చిండు. ఇంతకుముందు నడుస్తే ఒకటి పోయి గీడిని పంక్చర్ అవుతుండే, ఒకటి గౌతపూర్ కాడ టైర్ వాలుతుండే. ఇప్పుడు అట్లా లేకుండా మనోరన్న ఏ డిపార్ట్మెంట్లో అయినా చూడు, మెడికల్ అయినా సరే ఏదైనా సరే ప్రతి విషయంలో ప్రతిదీ ఏదన్నా వస్తుందంటే తాండూరుకు ఆ మంత్రితో పోయి ఆ పని చేసుకురావాలని వాళ్ళ పిఏ గారికి రాత్రికి ఇంటిమేషన్ ఇచ్చి పొద్దుగా లేచి ఆ మంత్రి ఏం చేస్తుండు, ఏడుండు, ఫాలోఅప్లు ఉండి సాయంత్రం వరకు కలిసి ఆ మంత్రిని కలిసి సంబంధించిన మంత్రిని కలిసి ఇప్పుడు మా మార్కెట్ విషయంలో నేను మార్కెట్ కమిటీ చైర్మన్ని కాబట్టి మా మార్కెట్ విషయంలో ఇంతకుముందు పది కోట్లు పెట్టినామని చెప్పి చెప్పిండ్రు. అక్కడ ఇంచుమించు మా అక్కడ చేసే నరసింహులనే కాంట్రాక్టర్కు ఇంతవరకు ఒక ఎనభై లక్షల రూపాయలు గిట్ట శాంక్షన్ కాలే, ఆయన సగంకు తెచ్చి ఆపేసిండు. ఇప్పుడు మళ్ళీ ముప్పై ఐదు కోట్లు కావాలంటే మనోరన్న నేను తలిగితే ప్రతి మినిస్టర్ దగ్గర సీఎం దగ్గర మూడు మూడు నాలుగు మాటలు చర్చ చేసిండు మన మార్కెట్ గురించి. అన్న మా తాండూరు మార్కెట్కి వెళ్ళి ప్రతిసారి గవర్నమెంట్కి ఎనిమిది కోట్ల రూపాయలు వస్తున్నాయి కాబట్టి మాది పెద్ద మార్కెట్, మాకు ఒక ముప్పై నలభై కోట్లు కావాలి, జల్దీ చేస్తే మేము పెద్ద మార్కెట్ ఉంది, మీ కోడంగల్ రైతులు గిట్ట ఇట్టే వస్తారు, నారాయణపేటకి వెళ్ళి వస్తారని చెప్పి సీఎం గారికి గిట్ట చెప్పడం జరిగింది. మనోరన్న ఏదన్నా మాట ఇచ్చిండంటే ఆ మాట చూచా తప్పకుండా. ఇంకోటి మీటింగ్లలో చెప్తుంటాడు, ఈ ఏటీసీ ఏటీసీ సెంటర్లో ప్రతి విద్యార్థి పాస్ అయిందంటే వాళ్ళకి జాబ్ ఇచ్చే బాధ్యత నాదని గట్టిగా చెప్పే నాయకుడు అంటే మనోరన్న. ఎవరన్నా అంటే నీళ్లు మింగుకుంటా చెప్తారు, మీరు చదువుండ్రి నేను ఇస్తా అని. అట్లా కాదు, ఇక్కడ మీరు పాస్ కాండి నేను వాళ్ళ బాధ్యత తీసుకుంటా అని చెప్తున్న వ్యక్తి అంటే మనోరన్న. కాబట్టి మనమందరము తాండూరు జనాలందరము మనోరన్న ఇంటుండి ఫ్యూచర్ గిట్ట మనోరన్నని గెలిపించుకొని చేస్తే మన తాండూరుకు మంచి రోజులు ఉంటాయి. ఎందుకంటే ఇంతకుముందు నాయకులు ఊకే కల్లెబొల్లి మాటలు చెప్తారు, కొందరు మేము ప్రెస్ మీట్ పెట్టినామంటే రేపు పెడతాడు, మేము పెట్టిన పనులే అవి అని. అయ్యా నాయక మీ నాయకులారా మీరు పెడితే అక్కడ పాత ఎట్ల బజార్లో ఇంటిగ్రేటెడ్ మార్కెట్ అని చాలు చేసిండ్రు, దాని నిధులు ఏడున్నాయి? ఇంతకుముందు ఉన్న గోదాలన్నీ కూలిపోని ఇనుప సామాన్ అమ్ముకున్న దున్నాలు ఉన్నాయి మీ. దాంతోపాటు మనకు అది గిట్ట పెండింగ్ దార్ బంగ్లా, ఐబీ బంగ్లా అది గిట్ట అట్లే పెండింగ్ ఉన్నది. రాజగౌడ్ గారి ఇంటికి దగ్గరనే అవుతుంది, వాళ్ళ కనొస్తలేనట్టున్నది. అప్పుడు మహేందర్ రెడ్డి గారు కొన్ని పెట్టి కొద్దిగా సా సగానికి వచ్చింది. ఇప్పుడు అక్కడ దగ్గరున్న ఎవరు వీళ్ళకు ట్రావెల్స్ వాళ్ళకు యూజ్ చేసుకునేకి అయింది తప్ప అక్కడ ఏం లేదు. రేపు మీరు వస్తే గిట్ట ఏడవ కోళ్ళ గిట్ట తెలియదు. దాని గిట్ట మనోరన్న నిధులు పెట్టిండు. అతి త్వరలో అది గిట్ట చాలు చేసి చూపిస్తారు. మనోరన్న అంటే రాత్రి పగులు ఎప్పుడు తాండూరు కండ్లలో తిరుగుతుంటుంది. కాబట్టి డెవలప్మెంట్ విషయం లోపల మనం అందరం గిట్ట మనోరన్నకుండా ఎంటుండాలి. జై కాంగ్రెస్.
जनाब मनोहर रेड्डी साहब एम एल ए, एक बहुत बड़ा अचीवमेंट जो कि एडवांस टेक्नोलॉजी सेंटर साठ करोड़ रुपए की लागत से हमारे सामने आप सब लोग देख रहे हैं। एक नौजवानों के लिए एक अच्छा मौका फराहम कर रहे हैं। I T I के बदल स्टेट गवर्नमेंट ने, रेवंत रेड्डी साहब ने I T I के बदल एडवांस टेक्नोलॉजी सेंटर, जो कि आज लोगों को ज़रूरत है एडवांस टेक्नोलॉजी सेंटर की, उसको मद्देनज़र रखते हुए आज आप देख रहे हैं इतनी मशीनरी जो एडवांस है, जिसमें इलेक्ट्रिक व्हीकल मैकेनिक्स का जो काम है, आज इलेक्ट्रिक व्हीकल सारे और दूसरे कई जो है कोर्सेस हैं, एक साल का कोर्स, दो साल का कोर्स, वो कोर्सेज भी यहाँ पर लाए जा रहे हैं। फ्री कोर्सेस, बहुत ही अच्छा मौका है। आप लोग <clears throat> जो भी लोग इसमें एडमिशन लेना चाह रहे वो अपना एक पासपोर्ट साइज़ फ़ोटो, टेंथ का मेमो और उसके साथ में आधार कार्ड जो सब लेके आप जो है अपने ऑनलाइन दरख्वास्त लगा लिए तो आपको फ्री जो है यहाँ पे प्रैक्टिकल में, थ्योरी नहीं बल्कि प्रैक्टिकल में जो भी चीज़ जो है यहाँ पे सिखाई जाएंगी। मनोहर रेड्डी साहब जो कि आप देख रहे हैं, उनकी कोशिशों के नतीजे से जो बच्चे पढ़ना चाह रहे हैं उनके लिए पिछले ही महीने यहाँ पर डिप्टी सी एम और जनाब श्रीधर साहब थे, चीफ विप महेंद्र रेड्डी साहब भी आए थे, मुकामी एम एल ए मनोहर रेड्डी साहब, जिन्होंने बहुत ही कोशिशों से दो सौ करोड़ से इंटीग्रेटेड रेजिडेंशियल स्कूल्स भी लेके आए। काबिल मुबारकबाद है हमारे एम एल ए साहब। उन्होंने इतनी बड़ी इलेक्शन में वादा नहीं किया था कि मैं I T I, सिर्फ I T I का वादा किया था, लेकिन उसके बदल A T C advance technology centre साठ करोड़ रुपए से लाए हैं। हम उनका शुक्रिया अदा करते हैं। उस मौके पे बहुत से इसके अंदर जो है ये कोर्सेस है, मैं खासकर इस प्रेस के ज़रिए आप लोगों को बताना चाहता हूँ, इस एडवांस टेक्नोलॉजी सेंटर में जो कोर्सेस लाए गए हैं, advance robotic digital manufacturing technicians और manufacturing process control automation, engineering design technician और B D V V virtual analysis designer और C N C machining technician, mechanic electric vehicle, ये छः कोर्सेस हैं, जिसमें ऊपर के तीन जो है एक साल के लिए, उसके अलावा तीन जो नीचे के हैं दो साल के कोर्सेस हैं। एक रुपया भी आप देने की ज़रूरत नहीं है। ये जो है एक सौ बहत्तर सीट्स हैं इसके अंदर। अभी तक अट्ठाईस जो है एप्लीकेशंस आए हैं ऑनलाइन और बाकी के जो है अट्ठाईस अगस्त तक आप लोगों को देना है। अट्ठाईस अगस्त के बाद फर्स्ट सितंबर से इसके अंदर क्लासेस शुरू होंगे।
मैं फिर एक बार आप लोगों को बताता चलूं, यहाँ पर जो भी क्लासेस होंगे प्रैक्टिकल होंगे, थ्योरी में नहीं, बल्कि आप लोग देख रहे हैं यहाँ पे, मैं अभी वहाँ पर देखा जो भी मशीनरी है प्रैक्टिकल में सामने पीछे हाउसिंग, धड़ी और स्टेयरिंग और इलेक्ट्रिक व्हीकल के लिए यहाँ पे भी ये जो बताए गए हैं ऐसे इलेक्ट्रिक असेंबली, साइकिल लाइन और जो भी चीज़ यहाँ पर बताई जा रही है पूरे कंप्लीट जो है एक एडवांस टेक्नोलॉजी। हमारे सीएम रेवंत रेड्डी साहब पिछले दो तीन दिनों में कहा कि हम जो है हमारे इकोनॉमी बढ़ाना है तो हम एडवांस टेक्नोलॉजी में जाना है, हमारे तेलंगाना की इकोनॉमी बढ़ाना है, आने वाले टू थाउजेंड फोर्टी सेवन तक हमारी जो है इकोनॉमी तीन ट्रिलियन तक लेके जाना है बोल के ये एक टारगेट फिक्स किए हैं। हम उम्मीद करते हैं जो भी काम हो रहा है तांडूर के लिए मनोहर रेड्डी साहब जो अनथक कोशिश कर रहे हैं, और यही साल से तांडूर में जो कोडंगल का मेडिकल कॉलेज है वो मेडिकल कॉलेज के एडमिशन कोडंगल के मेडिकल कॉलेज में एडमिशन होंगे, लेकिन उसके जो मेडिकल कॉलेज के स्टूडेंट्स होंगे वो तांडूर में जो है यहाँ पर नर्सिंग कॉलेज में वो लोगों को रहने का, खाने का और जो तांडूर का हॉस्पिटल है उसमें जो है वो बच्चे जो है यहाँ पे अपनी तालीम हासिल करेंगे। हम मनोहर रेड्डी साहब से गुजारिश कर रहे हैं, आप जो है तांडूर के लिए भी एक मेडिकल कॉलेज सेपरेट जो है लाने की कोशिश करें तो बेहतर रहेगा बोलते हुए जो भी तरक्की हो रही है मनोहर रेड्डी साहब दिन रात कोशिश कर रहे हैं। मैं हम तमाम की तरफ से, कांग्रेस पार्टी की तरफ से, हमारे एमएलए साहब का, मुकामी लोगों की तरफ से भी मैं एमएलए साहब का बहुत बहुत शुक्रिया अदा करते हुए अपनी बात ख़त्म करता हूँ। जय हिंद, जय।
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.